సచ్చిత్ సుఖం పరమహంస గతిం, పరమహంస గతిం, పరమహంస, పరమ గొప్పదైనటువంటి హంస, హంస అంటే హంతి అజ్ఞానం ఇది హం సహ, సహ అంటే ఉన్నటువంటిది, ఏది అదే, ఏది ఉన్నది? అజ్ఞానం హంతి, అజ్ఞానం పోయింది, ఏముంది? ఆ ఉండేదేదో దాన్ని జ్ఞానమని అజ్ఞాన దృష్టితో అంటున్నాం. దాన్ని జ్ఞానమని మనకు అజ్ఞానం ఉంది కాబట్టి దాన్ని జ్ఞానం అంటున్నాం. దాన్ని జ్ఞానమని కూడా చెప్పడానికి కుదరదు మళ్ళా. ఇప్పుడు ఈ రూమ్లో ఈ కుర్చీలన్నీ ఉన్నాయిగా, ఇప్పుడు కుర్చీలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. ఖాళీ ప్రదేశం తెలుస్తూ ఉందా? కొద్దిగా ఏదో తెలుస్తూ ఉంది. ఖాళీ ప్రదేశం తెలియాలంటే ఇవన్నీ తీసేయి, తీసేస్తే అప్పుడు నీకు తెలుస్తుంది.
ఇవన్నీ తీసేయాలి.
ఏది ఉన్నదో అది తెలుస్తుంది.
ఇప్పుడు ఖాళీ ప్రదేశం లేదు అని ఎందుకంటున్నాం?
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
ఇవన్నీ ఉన్నాయి, ఖాళీ ప్రదేశం లేదా? లేకపోతే ఇవన్నీ ఎట్లా వేస్తాం?
ఖాళీ ఉంది కాబట్టి వేసి
ఖాళీ ఉండే ప్రదేశంలో వీటిని వేసినాం అంటే ఖాళీని దీంతో నింపి పెట్టినాం. అలాగే జ్ఞానం అనేటువంటిది ఆల్రెడీ ఉన్నది. నువ్వు విషయాల చేత నింపి ఆ విషయమును చూస్తూ విషయ జ్ఞానాన్ని పట్టుకొని నువ్వు జ్ఞానం అని అంటున్నావు. విషయములను పట్టుకొని విషయ జ్ఞానమును పట్టుకొని జ్ఞానమును నువ్వు అంటున్నావు. కానీ అదే నిజమైన జ్ఞానము, అది కాదు. ఏది సహజంగా ఉన్నదో అది జ్ఞానం, అది జ్ఞానం. అందుకే దానిని పరమహంస అంటారు, దాన్ని పరమహంస. అందుకే పరమహంస పరివ్రాజకాచార్య అంటారు కదా. పరమహంస అంటే అజ్ఞానము తొలగిపోయి ఏదైతే ఉన్నదో దాంట్లో నిలబడి, అంటే అదిగా ఉంటూ పరివ్రాజకం, వ్రాజకము, పరివ్రాజకము, వ్రాజకము అంటే పోతూ ఉండుట, వ్రజతి అంటే పోతూ ఉండుట, ఒక జాగాలో ఉండకుండా పోతా ఉండుట. వాళ్ళను అంటే వ్రాజము అని అంటే పోతూ ఉండుట, పరి అంటే నిలవకుండా పోతూ ఉండడు.
ఇంకా మనిషి పోతూ ఉంటాడు కదా, పోతానే ఉంటాడు.
అట్లాగా పోతూ ఉండుట. ఈ మరి పోతా ఉన్నాడు, మరి మా జ్ఞానము
అది కూడా వెళ్తూనే ఉంటుంది.
తనతోనే ఉంది.
తనతోనే ఉంటుంది, కూడా వెళ్తుంది.
సహజమైనటువంటి జ్ఞానస్థితి తనున్నాడు, కానీ పోతూ ఉన్నాడు. అనికేత
స్థిరమతి
స్థిరమతి. అనికేత, నికేతమనంటే ఒక ప్రదేశములో ఉండుట. అనికేత అంటే ఒక ప్రదేశములో ఉండుట లేకుండా, వాడు ఒక ప్రదేశంలో ఉండడు, కానీ మతి
లేదు.
ఒకే
ఒకే చోట ఉంటుంది.
బుద్ధి స్థిరమైపోయింది. బుద్ధి స్థిరమైపోయి శరీరము ఒక జాగాలో లేకుండా పోతూ ఉన్నవాడు, అతనిని పరమహంస పరివ్రాజకులు అని అంటారు.
బుద్ధి స్థిరమైంది, మనిషి అవుతా ఉన్నాడు, పోతాను.
ఏ
బుద్ధి స్థిరమైంది, మనిషి ఉండడు.
మనిషి తిరుగుతూ ఉంటాడు. మనిషి తిరుగుతూ ఉంటాడు. మనిషి తిరుగుతూ ఉంటాడంటే ఎందుకు తిరుగుతూ ఉంటాడు?
విషయాలు విషయాలు
విషయాల కోసం కాదు, అతని ప్రారంధం.
అది
అతని ప్రారంధం భిక్ష కోసం తిరుగుతూ ఉంటాడు అంతే. భిక్ష కోసం తిరగడమే కానీ ఇంకా జ్ఞానం కోసమో దానికోసమో కాదు, లేదా ఏ విషయాల కోసమన్నా కాదు.
ఒక చోట నివాసం ఉండడా స్వామి?
పరమహంస పరివ్రాజకులు అన్నప్పుడు ఉండరు. ఇప్పుడు మాకు ఇచ్చినది కూడా పరమహంస సన్యాసం ఇచ్చినారు, మేము కూడా ఇప్పుడు పరివ్రాజకం చేయాలా? ఓకే, కరెక్టే, పోతాం, బాగానే ఉంది. పోతే భిక్ష కావాలా? భిక్ష కావాలంటే ఎట్లా చేయాలి? పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఏం చేయాలి? ఇక్కడ ఒక రోజు ఉండాలి, పోతా ఉండాలి, ఇంకో రోజుకి ఇంకో పుట్టుకు ఇంకెక్కడన్నా భిక్షకు పోతా ఉండాలి. ఎవరు పెడతారు భిక్ష? ఎవరు పెడతారప్ప భిక్ష?
ఇచ్చారు.
ఎవరైనా పెడతారు.
గృహస్థులు
అంటే అక్కడ
అదే అప్పట్లో అలా, ఇప్పట్లో అలా లేదు.
గృహస్థులు పెడతారు. గృహస్థులు
గృహస్థులు కరెక్టే. ఇప్పుడు నేను ఈడుండి నేను కనీసం ఫిబ్రవరిలో దీక్ష తీసుకున్నామని అనుకోండి, ఫిబ్రవరిలో నుంచి దీక్ష తీసుకుంటే ఎవరు పెట్టారు నాకు భిక్ష?
ఈశ్వరుడు
ఈశ్వరుడు అంటారు.
ఈశ్వరుడు ఏ రూపంగా ఉండి మీ రూపంగా ఉండి పెడుతున్నారు, అవునా? ఇక్కడ మీ కమిటీ వాళ్ళు పెడుతున్నారు. నాకు నేను పోతాను, ఒకవేళ భిక్షకు పోతా, భిక్షాపత్రం ఎత్తుకొని ఎవరిని పెడతారా?
ఎవరైనా సరే
అంటే మనకి ఎక్కడ యోగ్యత ఉందో
ఏడుండే 10 మంది మా ఇంటికి వస్తే కలిసి పెడతామని అనుకుంటారు, కానీ మిగతా వాళ్ళ ఇంటి దగ్గరికి పోతే ఏమంటారు వాళ్ళు? అట్లా చూస్తారు, నాకు అలా చూసి
కొంతమంది పెట్టేవాళ్ళు ఉంటారు, కొంతమంది
నీకేం పోపా అంటారు. నీకేమే
పో అంటారు.
పెట్టేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు.
వాళ్ళ మనసులో కలిగిస్తారు స్వామి.
కలిగిస్తారు. ఇప్పుడు కలిగించినది కూడా స్వామి కలిగించినాడు కాబట్టి స్వామి ఏమన్నారంటే, ముందు కాలంలో అదేదో ఉన్నది, ఇప్పుడు కూడా నర్మదా నది ఉన్నది కదా, నర్మదా నదీ తీరం ఉంది చూడండి, అక్కడ మాతో పాటుగా ఇక్కడికి వచ్చారు చూడు సాయిరాం స్వామి, శాంతానంద సరస్వతిని స్వామి వారు. ఇప్పుడు వారు పరికరం చేస్తారు. వాళ్ళు పరికరం చేసినారు. పరికరం చేస్తే వారు చెప్పినటువంటి ఇదేంటంటే, ఇక్కడి నుంచి బయలుదేరిపోతారన్నమాట. పోతూ ఉంటే భిక్ష టయానికి ఏదో ఒక పల్లె వస్తుంది అనుకో, ఆ పల్లెలో ఉండేవారు కాసుకొని ఉంటారంట, చూస్తూ ఉంటారంట, ఎవరైనా సాధువు వస్తాడా, సాధువు వస్తే వాళ్ళకు భిక్ష పెట్టి తర్వాత మళ్ళీ వాళ్ళు భిక్ష తీసుకుంటారు. ఒకసారి వారు చెప్పిన ఘటన చెప్తానేనండి. ఈ ఈ ఈ ఊర్లో నుంచి బయలుదేరిపోతున్నారు. 12 కిలోమీటర్లు ఉందంట ఆ పక్క వేరే ఊరు. అంటే వీళ్ళు బయలుదేరింది 10 గంటలకేమో బయలుదేరినారు. ఇక్కడ ఏదో టిఫిన్ గిఫిన్ చేసుకుని బయలుదేరినారు. పోతూ ఉంటే మధ్యలో అడవి, 12 కిలోమీటర్లు నడిచిపోవాలంటే టైం పడుతుంది కదా, టైం పడుతుంది. అయితే అడవి, ఆకలి అవుతుంది. మధ్యలో పోయే లోపలనే వీళ్ళకు ఆకలి అయింది. ఏం చేయాలా, పోదాం 12 కిలోలు నడిచిపోతాం పోతా ఉన్నారు. పోతా ఉంటే మధ్యలో ఈ అడవిలో మధ్యలో ఏదో ఒక చిన్న పల్లె ఒకటి ఉందన్నమాట. ఆ అడవి మధ్యలో చిన్న పల్లె అయితే ఆ పల్లెలో పెండ్లు కూడా జరిగింది.
పల్లెలో
పెళ్లి
పెళ్ళి, మ్యారేజ్ జరిగింది.
పెళ్ళి
అది వాళ్ళు ఒక్కరు కూడా భిక్ష తీసుకోలేదట. ఎందుకు తెలుసా? సాధువులు ఎవరన్నా వస్తే సాధువులకు భిక్ష పెట్టి తర్వాత భిక్ష తీసుకోవాలని వాళ్ళు నిలిపేసి ఉండారు. వీళ్ళు పోయే కొందుకు 3 గంటలు అయింది అటుకు పెట్టేప్పటికి. 3 గంటలకు వస్తే దో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని ఆహ్వానించండి అని చెప్పి వాళ్ళ కోసం కాచుకొని ఉండి వాళ్ళని పిలిచి ముందు వాళ్ళకి భిక్ష పెట్టి, వాళ్ళు భిక్ష చేసిన తర్వాత మళ్ళా పెండ్లిలో
పెళ్ళి అట్లుంటారంటే
అది అదే కదా స్వామి, అది
స్వామి స్వామి
ఆ స్వామి వెళ్ళే మార్గం, అలాంటి మార్గంలో స్వామి నడిపించారని అనుకుంటాం.
నడిపి స్వామి
ఎందుకంటే ఈశ్వరుడు అలా
ఇప్పుడు వారు కూడా ఇక్కడే నడుస్తారు, ఇక్కడ కూడా చేస్తారు పరికరం, మేము ఇక్కడ కూడా చేస్తామని అన్నారు.
ఇక్కడ జరగదు అలా.
అంతెందుకు ఇంకోటి చెప్తున్నా,
స్వామి వాళ్ళు ఏ సైడ్ స్వామి పరికరం చేసింది?
అంటే పరికరం చేయటమే.
ఏ సైడ్, ఏ సైడ్ చేస్తున్నారు వాళ్ళు?
ఏ
ఏ సైడ్
ఏ సైడ్ అంటే నార్త్ సైడ్. నార్త్ సైడ్లో కూడా నర్మదా నదీ తీరం వెంబడి నర్మదా నదిలో శివలింగాలు దొరుకుతాయట. అందుకు సరే
ఓంకారం ఓంకారేశ్వర
ఏమో నాకు తెలీదు అవి. సరే, ఇప్పుడు వీటికి మన ఈ ఆశ్రమంలో జైనులు వచ్చారా?
వచ్చినారు.
వచ్చినారా? వాళ్ళు ఎట్లొచ్చినారు?
వాళ్ళు నడుచుకొని
నడుచుకొని వచ్చినారా? నడుచుకొని వచ్చినారు. కృష్ణగిరి నుంచి మధ్యలో వచ్చి 10 కిలోమీటర్లు వచ్చి 10-12 కిలోమీటర్లు నడుచుకొని వచ్చి వాళ్ళు అక్కడ ఉన్నారు ఒకరోజు. మళ్ళీ అక్కడి నుంచి ఇటుకు వచ్చినారా?
వచ్చినారు.
ఇక్కడ ఉండినారా ఒకరోజు? ఇక్కడ ఉన్నారు. వాళ్లకు భిక్ష ఎవరు ఏర్పాటు చేశారండి?
వాళ్ళకి కేజీఎఫ్ నుండి వస్తుంది అని చెప్పారు.
ఆ?
కేజీఎఫ్ నుండి.
వాళ్ళే చేసుకున్నారు.
లేదు, కేజీఎఫ్ నుండి.
ఏం ఆలోచించినారు మీరు?
స్టేట్ వాళ్ళే చేసుకున్నారు రూపం.
ఆహాహా, అంటే వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయరన్నమాట. వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారని ఉంటారు. నేను అడిగాను భిక్ష ఎట్లా అనేసి మనం అడిగినప్పుడు వాళ్ళు చెప్పినారు, మీరు అప్పుడు కూడా వీళ్ళు సేటు వాళ్ళు ఏర్పాటు చేస్తారని మీరు చెప్పారు. ఏమో ఆ సేటు వాళ్ళు ఏర్పాటు చేస్తారేమో నేను కూడా అనుకున్నా. మీరు కేజీఎఫ్ వాళ్ళు అని మీరు అంటున్నారు. మీ అంటే మనం మాట్లాడినప్పుడు విన్నట్లుగా ఉన్నారు
వాళ్ళకి అడిగినాం స్వామి, భిక్ష ఏర్పాటు చేస్తాము అంటే ఫ్రూట్స్ ఇవి ఇస్తాము అంటే వద్దు, కేజీఎఫ్ నుండి వాళ్ళకి వస్తుంది అని చెప్పారు.
చెప్పినారు కదా, అది విన్నారు కదా మీరు. అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వస్తే ఏంటంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సమాచారం ఇస్తారు. వాళ్ళు భిక్షను ఏర్పాటు చేస్తున్నారు.
కేజీఎఫ్ వాళ్ళు వచ్చారు.
కేజీఎఫ్ నుంచి వాళ్ళు ఎత్తుకొని వచ్చినారు ఇటుకి భిక్ష,
అవునవును చెప్పినారు.
కార్లో ఎత్తుకొని వచ్చినారు. మనం ఇక్కడ ఏదో ఇస్తాము అని చెప్తే వాళ్ళు ఏమి చెప్పినారంటే, వాళ్ళు మీ దగ్గర పళ్ళు తీసుకుంటామని అన్నారు. నేను అడిగిన దానికి మళ్ళీ అమ్మగారు కూడా ఏదో తీసుకొచ్చినారు, మీరు పాలు ఏదో తీసుకొచ్చినారు. ఆ అరటి పళ్ళు ఆమె ఆ అమ్మగారు ఏమన్నారంటే, సరే అది కూడా భిక్ష టయానికి తీసుకుంటామన్నారు. సరే నేనేమో అరటి పళ్ళు ఏవో తెచ్చిపెట్టున్నాము. సరే నేనేం చేశానంటే నేను అక్కడ పెట్టుండి ఒక ప్లేట్లో మనం తీసుకొని వచ్చినాం. తీసుకొని వస్తే అటుకి పోతే అంటే వెళితే వాళ్ళు ఏమన్నారంటే, పదం పదండి మీ దగ్గరకు వస్తాం మేము అని చెప్పి పాత్ర ఎత్తుకొని వచ్చింది ఆవిడ. పాత్ర ఎత్తుకొని వచ్చింది అటుకు పదామనేసి. అక్కడ పక్కలో ఉండేటువంటి వాళ్ళు అన్నారు, లేదా వారు తీసుకొచ్చారు ఎక్కడికైనా అంటే వాళ్ళ లాంగ్వేజ్లో చెప్తే అప్పుడు ఆ అరటిపండు పైన ఉంటుంది చూడండి, ఆ తొక్క తీసేసి ఆ లోపల ఉండేదాన్ని వేయమన్నారు. వాళ్ళు పట్టుకొని తీసుకున్నారు పాత్రలో.
భిక్ష చూడండి ఎట్లా ఉందో. మళ్ళీ వాళ్ళు తెచ్చారు కదా, నేను ఇవన్నీ గమనించాను. జైన్ సిద్ధాంతము వాళ్ళు కూడా అయితే జైన సిద్ధాంతం కూడా ఏమవుతుందంటే నాస్తిక సిద్ధాంతంలో పడుతుంది. అది నాస్తిక సిద్ధాంతంలో పడుతుంది, ఆస్తిక సిద్ధాంతంలోకి రాదు. బౌద్ధులు, జైనులు, తర్వాత చార్వాకం, వీళ్ళంతా నాస్తికవాదంలో వస్తారు. నాస్తిక సిద్ధాంతం, నాస్తిక దర్శనం. ఆస్తిక దర్శనంలో ఇవి వస్తాయి: న్యాయ, వైశేష, సాంఖ్య, మీమాంస, ఉత్తరమీమాంస, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస వస్తాయి. మనం ఉత్తరమీమాంసలో మనం ఉన్నాం. మనం చెప్పుకుంటా ఉండేది ఉత్తరమీమాంస. వ్యాస మహర్షుల వారు వీటన్నింటినీ చెప్పి వాటన్నింటిపైన ఉత్తరమీమాంసను చెప్పినారు. దాన్ని వీళ్ళు పట్టుకోలేక ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని పట్టుకొని ఒక్కొక్క దాని దగ్గర నిలిచిపోయినారు. నేను విచారం చేసేటప్పుడు అటువంటి వాటన్నింటిని తీసుకొని వచ్చి నేనేం చెప్తున్నానంటే, మీ మధ్యలో మీ భావాలు ఉంటాయి చూడండి, మీ భావాలన్నీ కూడా ఈ భావాల్లోనే ఏదో ఒక భావం ఉంటుంది.
ఇప్పుడు ఆ స్కిన్ తీసి తీసుకోవడానికి అర్థం ఏంటండి?
చెప్తా, అది కూడా చెప్తా. ఒక్కొక్కరి భావంలో ఒకటి ఒకటి ఉంటుంది. ఏంటంటే దేవుడు అంటే ఎవడు అనే దానికి ఒకరొకరికి ఒక్కొక్క భావం ఉంటుంది. ఆ భావాన్ని అనుసరించి మీకుండే భావాలన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉండే భావాలే. వాళ్ళు చెప్తా ఉండే సిద్ధాంతాలు ఉన్నాయే, ఆ సిద్ధాంతాలు ఉండే భావాలు మీరు చెప్తా ఉన్నారు. ఆ సిద్ధాంతాలు ఉండే భావాలు మీరు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మనమందరూ ఆ భావాలను పట్టుకోకుండా వాటిని ఊరికే మీరు తెలుసుకున్నారని అనుకోండి, తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది, ఓహో అది అంతవరకు వచ్చింది, అది ఒక స్థాయి వరకు వచ్చింది, ఇది ఇంకో స్థాయి వరకు వచ్చింది, ఇది ఇంకో స్థాయి వరకు వచ్చింది. నేను వాటిని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం కోసం ప్రయత్నం చేస్తుంటే అవంతా వద్దు స్వామి, అవంతా బాగలేదు స్వామి, ఒకరిని విమర్శించేది బాగలేదు స్వామి, నీకు అవసరం లేదు పోవయ్యా, నీకు అవసరం లేదు, నాకు అవసరం. ఎందుకంటే మనస్సును శుద్ధం చేసుకోవాలి. మన మనసులో ఆ భావాలు వస్తాయి, మన మనసులో ఆ భావాలు వస్తాయి కాబట్టి వాటన్నింటిని ఏం చేయాలి, వాటిని తెలుసుకొని విడిచిపెట్టాలి. మనం కనీసం నీ అంతట నువ్వు తెలుసుకొని విడిచిపెట్టాలి. నీ అంతట నువ్వు తెలుసుకొని విడిచిపెట్టలేవు. చెప్తా ఉంటేనే తెలుసుకుంటే దానికి కావద్దా? తెలుసుకుంటే దాన్ని చెప్తా ఉంటే కూడా తెలుసుకొని గ్రహించే దానికి దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. అంటే పరిపక్వత లేదు, పరిపక్వత లేదు. పరిపక్వత కావాలి అంటే దానికి సంబంధించిన పరిశ్రమ ఉండాలా. పరిశ్రమ లేకుండానే చేయాలంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు. సరే, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే జైన సిద్ధాంతంలో హింస అనేది ఉండకూడదు.
స్వామి గారు హింస లేకుండా
హింస అనేది ఉండకూడదు, హింస ఉండకూడదు.
వాళ్ళు పోయేటప్పుడు అదేదో ఎత్తుకొని ఇట్లా అంటా పోతారు. చీమలు గీమలు ఉంటే కూడా పక్కకు పోనీ అని.
ఇక్కడ ఇట్లా ఇక్కడ కూడా వాళ్ళు ఇట్లా తూడ్చుకున్నట్టు వాళ్ళు.
హింస ఏ విధంగానూ ఉండకూడదు అనమాట.
అప్పుడు పాదయాత్ర చేస్తారు కదా, అప్పుడు ఎట్లా వాళ్ళు రోడ్లో వెళ్ళారు కదా వాళ్ళు, అప్పుడు ఎలా
పాదయాత్ర చేసినప్పుడు కూడా తుడుచుకుంటూనే పోతారు.
అంత దూరం?
ఎంత దూరమైనా అంతే, ఎంత దూరమైనా అంతే. తర్వాత నువ్వు ఇస్తూ ఉండేటువంటి దాంట్లో జీవం ఉండేటువంటివి తినరు, జీవం ఉండేటివి తినరు. గింజలు ఉంటాయని అనుకోండి, ఆ గింజలు తీసేయాల. గింజలు తీసేసి 3 గంటల తర్వాత మళ్ళీ దాన్ని, అంటే ఎందుకంటే 3 గంటలకి ఆ గింజ తీసేస్తే ఇది శుద్ధమవుతుంది, ఇది శుద్ధమవుతుంది. వంట చేసేటప్పుడు ఇప్పుడు అందుకే ఇవన్నీ కూడా ఏంటంటే చపాతీలు ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా ముందు కొట్టిపెట్టి దాన్ని శుద్ధం చేసి అవి తింటారు. దాంతో చేసిన చపాతీ చేసిన చపాతీలు తిన్నారు. ఇంకా అదేవిధంగానే అన్నం కూడా కొద్దిగా తిన్నారని అనుకుంటా నేను. ఇవి కూడా వాళ్ళేమో క్యారియర్ అంతా తీసుకొచ్చినారు వాళ్ళు. నేనేమనుకున్నానంటే మామూలుగా నేను చూసిండేది మన సాధువులంతా చూసినాము. మన సాధువులందరూ ఏంటంటే అందరూ కూర్చొని ఒక జాగాలో తింటారు, ఒక జాగాలో కూర్చొని తింటారు, ఒకరు వడ్డిస్తుంటారు. వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు భిక్షాపాత్ర పెట్టుకొని ఆ భిక్షాపాత్రలో వాళ్ళు తెచ్చిన కేజీఎఫ్ నుంచి తెచ్చినారు కదా, కేజీఎఫ్ నుంచి తెచ్చినారని చెప్పి దాన్ని అట్లా తీసుకోలే. వాళ్ళు భిక్షాపాత్ర తెచ్చి ఆడ పెట్టుకొని వీళ్ళు చపాతీలు వాళ్ళు ఎన్ని అడిగినారో అన్నీ వేయాల. వీళ్ళేమో తెచ్చినారు, ఇన్ని తెచ్చుకో ఉంటారు. వేస్తే నైచాహే నైచాహే వద్దు, తీసుకోలేదు చపాతీలు. దానికి సంబంధించిన సబ్జీలు అవన్నీ కూడా, అంటే వాటన్నింటినీ కూడా సక్రమంగా ముందు 3 గంటలకు ముందు దాన్ని తీసి రెడీ చేసి దాన్ని పెట్టి ఉండాలి. దాన్ని అట్లా తీసుకుంటారు. నీళ్లు కాగబెట్టి చల్లార్చి ముందుగా దాన్ని వడగట్టాల, వడగట్టి దాన్ని తీసుకుంటారు. మాస్క్ ఉంటుంది వాళ్ళకి. ఇవన్నీ కూడా ఎందుకంటే హింస అనేది ఉండకూడదు. స్నానం చేయరట,
ఇంత దూరం నడిచి స్నానం చేయకుంటే చెమటలు ఎలా?
ఏమి శుద్ధి చెయ్యరు.
లేదు గుడ్డెత్తుకొని తుడుచుకుంటారంట అంతే, నీళ్ళతో అద్దుకొని తుడవడం. వాళ్ళ దగ్గర ఏమి స్మెల్ గిల్లు కూడా ఏం రాలేదు.
క్లీన్ చేస్తారు కదా, ఇంకేడ
వెంట్రుకలు కత్తిరించరు, పీకుతారు. జైన్ సిద్ధాంతంలో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మాత్రం ఇట్లా చూస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎదురుగా ఉండరు, ఆ ఎదురుగా ఉండేటప్పుడు చూడొచ్చు కదా.
ఇప్పుడు కేజీఎఫ్లో తెచ్చినారు చపాతీలు, తీసుకున్నారు, ఇంకోటి పోయినారు. అడిచేవాళ్ళు లేకుంటే వాళ్ళు ఏం చేసుకుంటారు ఆడ?
అదేనప్ప ముందే నిర్ణయం చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఇటుకు వచ్చినారు కదా, వీటికి వచ్చేదానికి ముందే అక్కడి నుంచి కృష్ణగిరిలో నుంచి బయలుదేరినప్పుడే కృష్ణగిరిలో నుంచి వాళ్ళు అక్కడుండే వాళ్ళకు, వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఎవరికో సమాచారం ఇస్తారు. వాళ్ళు వీళ్ళని పికప్ చేసుకొని వస్తారు, ఇక్కడ ఉంటారు. వాళ్ళు భిక్ష వాళ్ళు ఏర్పాటు చేస్తారు. వీళ్ళు కేజీఎఫ్లో నుంచి ఆ పక్కుండే వాళ్ళకు, వీళ్ళు అక్కడ ఉండే వాళ్ళకి సమాచారం ఇస్తారు. ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మేము పోతే అట్లా ఎవరున్నారు మాకు అట్లా చెప్పేదానికి? మాకేమన్నా అంత మెయింటెనెన్స్ ఉందా? మాకు పరమహంసలుగా ఉండేటువంటి వాళ్ళకి అట్లా ఉండదు. ఏది ఉంటే అది తీసుకోవడం, భిక్ష స్వీకరించి పోతా ఉండడం, అంతే. అర్థమవుతుందా? పైగా ఇంకోటి ఏంటంటే మేము ఇంకా పరిపక్వత చెందాలి. పరిపక్వత చెందాలి. పరిపక్వత చెందడం కోసం ఏం చేయాలి? ఒక జాగాలో కూర్చొని ఆ పరిపక్వ మార్గంలో ప్రయాణం చేయాలి. అందుకోసమని స్వామీజీ ఏమన్నారంటే, ఒక జాగాలో కూర్చో, ఒక జాగాలో కూర్చొని ముందు శాస్త్ర విచారణ చెయ్యి. శాస్త్ర విచారణ చెయ్యి, నీకు ప్రారంధం ఒకటి ఉంది, ప్రారంధాన్ని అనుసరించి వస్తుంది, ప్రారంధాన్ని అనుసరించి వచ్చే దానిపైన నువ్వు ఉండు అని చెప్పారు. మీకు ఇవ్వాలని బుద్ధి పుట్టిందిగా, మీకు ఇవ్వాలని బుద్ధి పుట్టి ఇస్తున్నారుగా. అది మీకు ఇవ్వాలని బుద్ధి ఎందుకు పుట్టింది? నా ప్రారంధంలో ఉంది కాబట్టి మీకు ఆ బుద్ధి పుట్టింది. ఇప్పుడు మీరు వచ్చి కూర్చున్నారు, మీరు ఎందుకు ఏడు వచ్చి కూర్చున్నారు? మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు? తీసుకొని వచ్చి కూర్చొని పెట్టినా కూడా ఉండకుండా పోతారు. ఎందుకు? లేదు, యోగ్యత లేదు, యోగ్యత లేదు. దగ్గర ఉండి నన్ను ఉపయోగించుకుంటే యోగ్యత లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఏం చేద్దాము? అర్థమవుతుందా? కాబట్టి
ఆయన రోజు వచ్చి ఈడ కూర్చుంటాడు, క్లాస్ అయిన రోజు ఆడ కూర్చోతాడు. ఆడ కూర్చొని వాళ్ళు ఈడికి రమ్మంటే వాళ్ళు రారు.
కుక్కలతో ఆడుకుంటూ ఉంటారు,
మేము పోయినా కూడా కూర్చోను.
కుక్కలతో ఆడుకుంటూ ఉంటారు. నేను చూడలేదని అనుకుంటావా? కుక్కలతో ఆడుకుంటా ఉన్నారు ఎందుకు?
ఆయన వేరే, కుక్కతో ఆడుకునే ఆయన వేరే, ఈయన వేరే. ఈయన పెద్ద ఆయన మూర్తి ఉన్నారు ఇక్కడ వాళ్ళ.
సర్లే ఎవడో కానీలే, మనకెందుకు కానీ. కుక్కలతో ఎందుకు ఆడుకుంటున్నాడు?
గుడాలు.
ఆయనకి అదే ప్రారంభం.
నేను నా నోటి నుండి ఇంకెందుకు చెప్పాలి నేను? అదే కాబట్టి ఇంకా దానికంటే ఏం చెప్తావు? అట్లాంటి వాళ్ళు తీసుకొచ్చి కూర్చోదు. ఏదైనా చెప్తాను, కనకపు సింహాసనమున కూర్చొని పెడితే ఉంటుందా అదేమన్నా? నువ్వు పిలిస్తే స్వర్గానికి రావయ్యా అని పిలుస్తూ ఉండవు, వస్తారా? ముందు నువ్వు గుర్తించు స్వర్గమని. వేరే వాళ్ళకథ మనకు అక్కర్లే, అర్థమవుతుందా? వేరే వాళ్ళ గురించి మనకొద్దు. నేను ఇప్పుడు ఎక్కడున్నాను, అర్థమవుతుందా? వేరే వాళ్ళ గురించి నేను అందుకే కదా నన్ను ఇక్కడ అడిగినప్పుడు కూడా ఇలా ఇలా చెప్తే బాగుంటుందని అంటే కూడా నేను ఒకటే చెప్పానుగా, నేను చెప్పను, నేను చెప్పను. ఈ స్వామి అడిగినాడు, ఈ స్వామి చెప్పాడు, నీకు ఇష్టంగా ఉంటే చెప్పు, ఉంటా, లేదు చల్జాంగే, నాకేం అభ్యంతరంలా, నేను చెప్పను, మీకోసం నేను చెప్పాల్సిన అవసరం, నా సిద్ధాంతాలు నేను మార్చుకోను అని చెప్పా. సరే స్వామి అని గమనం అన్నారు. అంతేగాని మాట్లాడితే బాగుండదులేండి, ఏంటంటే నువ్వు చూపిస్తే బాగుండదు. అట్లాంటి వాళ్ళందరినీ పెట్టుకొని నెత్తిని పెట్టుకొని మేము చేసుకోవాలంటే మాకు అవసరమా? శాస్త్రంలో ఎంత నిందించినారంటే అంత నిందించినారు ఇట్లాంటి వాళ్ళ గురించి. అంధేనైవ నియమాన యథాంధాహ, గుడ్డోడు గుడ్డను పట్టుకొని పోతున్నట్లుగా ఉంది. వాళ్ళకు ఒక శాస్త్రం కాదు, శాస్త్రం లేదు, పండితము లేదు, పాండిత్యం లేదు. అట్లాంటి వాళ్ళని పట్టుకొని పోతే ఏం ప్రయోజనం అవుతుంది చెప్పండి? ఎంతసేపు దేవుడు. ఒక ఆయన అడిగాడు, పెద్ద సభ అండి, పెద్ద సభ, సభలో మీరందరూ దేవుణ్ణి చూశారా అని అడిగాడు. వాళ్ళందరూ గమ్మున ఉన్నారు, ఒక్కడు కూడా చేయెత్తలేదు. ఏమయ్యా మీరందరూ దేవుణ్ణి చూడలేదా? ఎవరెత్తలేదు. మీరు తిరుమలకు పోలేదా? పోయినాము. తిరుమలలో దేవుణ్ణి చూడలేదా? చూసినాం. ఇప్పుడు చెప్పండి, చేతులు ఎత్తండి. అందరూ ఎత్తినారు చేతులు. తిరుమలలో ఎక్కువ మాట్లాడితే బాగుండదు.
తిరుపతి చూసే దేవుడు ఉన్నాడు, లేకపోతే
విగ్రహాన్ని చూసినారా దేవుణ్ణి చూసినారా? విగ్రహాన్ని చూస్తే దేవుణ్ణి చూసినారని ఎట్లంటావు? విగ్రహాన్ని దైవ భావనతో చూసినావు, అవునా? ఇప్పుడు దైవ భావన ఉంది చూడు, ఆ దైవ భావన దైవం, దైవ భావన దైవం కదా, అది చూసినాను, అది దైవం అని చెప్పు. అది చెప్పలేదు, అది చెప్పరు. అట్లాంటి వాళ్ళని పట్టుకొని వెనకంటి పోతే ఏం దొరుకుతుంది చెప్పండి?
ఇవి విమర్శించకూడదంటే వీళ్ళకి అంటే ఇంక వాళ్ళనికంటే పట్టుకొని పోండి, మాకు కూడా ఏం పోతుంది, మాకేం నష్టంలే. కాకపోతే నేను చెప్పేది మాత్రం మానను, ఎందుకంటే విమర్శ చేయాల్సిన పరిస్థితులు చేయాలి, లేకపోతే మీరు ఎట్లా తెలుసుకుంటారు?
చెప్తే కదా తెలుస్తుంది.
వెంకటేశ్వర స్వామిని చూసేదానికి వెళ్ళొద్దని మేము చెప్పట్లేదు, వెళ్తాం. దైవ భావనతో ఉన్నాం కాబట్టి దైవభావం అప్పుడు అక్కడే ఉన్నది, అది రావాలి. నువ్వు ఇక్కడ కూర్చొని దైవ భావనతో వెంకటేశ్వర స్వామిని భావించినావు, ఇప్పుడేమైంది? దైవం ఎక్కడుంది? ఇక్కడే ఉంది.
ఇక్కడే కనిపిస్తుంది.
చూడండి, అది చెప్పాలి కానీ ఎంత చెప్పుకుంటుంటారు. అందుకే పరమహంస గతిం, అది పరమహంస గతి. తురీయం, తురీయం దీన్ని చెప్పాల. తురీయం అనేటువంటిది నాల్గవది, నాల్గవది అని అన్నారు. అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయం.
ఆ రెండు కలిపి ఒకటే చెప్తారు.
ఆ రెండు మూర్ఛావస్థ, మరణం, అవి అవస్థలు కాదు. అది అవస్థ కాదు. అది మూర్ఛ మరణము అవస్థ కాదు. అవస్థ కాదు కాబట్టి ఇప్పుడు మనిషి ఒకడు నిద్రపోయినాడు, నిద్ర నుంచి లేచినాడు, నిద్రపోయినాడు, నిద్ర నుంచి లేచినాడు. నిద్రకు ముందు ఏమేమి ఆలోచనలు ఉన్నాయో నిద్ర లేచిన తర్వాత కూడా అవే ఆలోచనలు ఉన్నాయా లేదా? ఉన్నాయి కదా. తెలుస్తున్నాయి లేదా వాడికి? తెలుస్తుంది. నిద్ర లాంటిదే మరణము కూడా. మరణము కూడా నిద్ర లాంటిదే. ఇప్పుడు నిద్రలోకి పోయినాడు కదా వీడు, నిద్రలో ఏటికి పోయినాడు తెలుసా ఎవరికైనా? మరణంలో ఏటికి పోయినాడు అది తెలీదు. ఇప్పుడు నిద్రలో నుంచి లేచిన తర్వాత నిద్రకు ముందుండేదాన్ని చెప్తున్నాడు. నిద్రలో నుంచి లేచిన తర్వాత నిద్రకు ముందుండేటువంటిది వీడు ఎట్లున్నాడు ఏమన్నా అవన్నీ చెప్తున్నాడు. మరణము నుంచి జన్మ వస్తుంది, అప్పుడు ఇంతకు ముందున్నటువంటి జన్మలో ఉండేదాన్ని వీడు చెప్పుటలేదు. ఎందుకు? చూడు,
శరీరం మారిపోతుంది.
శరీరం మారిపోతే ఏముంది? ఇప్పుడు నీ శరీరం ఉందనుకోండి, ప్లాస్టిక్ సర్జరీ చేస్తాం మేము, తీసుకెళ్ళి శరీరం మార్చేస్తాము, గుండె మార్చేస్తాంలా.
గుండె మార్చేస్తాం, కిడ్నీ మార్చేస్తాం, ఒక బ్రెయిన్ మాత్రం మార్చట్లేదు అంతే, మిగతా అన్నీ మార్చేస్తున్నారు. బ్రెయిన్ డెడ్ అయితే డెడ్, హార్ట్ ఫెయిల్యూర్ అయితే డెడ్ కింద డిక్లరేషన్ లేదు. బ్రెయిన్ డెడ్ అయ్యి హార్ట్ పనిచేస్తా అంటే కూడా వాడు డెడ్ కింద లెక్క. బ్రెయిన్ డెడ్, హార్ట్ పనిచేస్తూ ఉంటుంది, వాడు అప్పుడు బ్రతికి వన్న కింద లెక్క కాదు,
ఈరోజు పేపర్లో
వాడు చనిపోయిన కింద లెక్క.
ఫారిన్లో ఒక ఆయన అతని పేరు అంటే పేరు మర్చిపోతే 20 ఏళ్ళ నుంచి కోమాలో ఉన్నాడు. రాజు కొడుకు కోమాలో ఉన్నాడు 20 సంవత్సరాలు
కోమాలో ఉన్నాడు కానీ బ్రెయిన్ ఉంది కదా, తెలుస్తా ఉంది కదా.
ఉంది. తిండి అంతా ఇస్తూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు, అన్నీ ఉండాలి, కానీ మాట్లాడలేడు, ఏమి ఇది లేదు.
కాబట్టి ఇదేంటంటే నువ్వు నిద్రపోయినావు, గాఢ నిద్ర లేకపోయినావు. గాఢ నిద్ర లేకపోయినప్పుడేమో నిద్రకు ముందున్నటువంటిది, నిద్ర లేచినటువంటిది, నిద్రలో ఉండవు. శరీర మరణం కూడా నిద్ర వంటిదే.
కానీ
కానీ నిద్ర వస్తే మళ్ళీ మెలకు వస్తుంది, మరణం వస్తే మళ్ళీ మెలకు లేదు.
చెప్పప్పా, నేను అదే కదా అడుగుతా చెప్తా ఉండేది, మరి చెప్పు ఏంటో.
అంతే, మరణం అంటే పోతే అంతే, నిద్ర అయితే మళ్ళీ కూడా మెలకు వస్తుంది.
మరి ఎందుకు మరణించిన తర్వాత ఎందుకు ఇంతకు ముందు మరణానికి ముందు ఏమో ఉన్నా అది ఎందుకు చెప్పలేకపోతున్నావు?
స్ఫురణలో ఉండదు.
స్ఫురణలో ఎందుకు లేదు? స్ఫురణలో లేకపోతే వాసనలన్నీ ఎట్లా వచ్చినాయి? పుట్టిన బిడ్డ పాలు తాగాలని ఎందుకు నోరు వాడు చప్పరిస్తున్నాడు? ఎందుకు చప్పరిస్తున్నాడు? సరే, వీడికంటే బిడ్డ, వీడు చెప్తున్నారు కుక్కకు సంతానం కలిగింది. ఆ కుక్కకు పుట్టిన బిడ్డ దానికి ఎట్లా తెలుసు పాలు ఎక్కడున్నాయని?
అది ఆ స్వభావం బట్టి.
స్వభావం అంటే ఏంటి
అంటే ఎంతో కొంత జ్ఞానం అయితే ఉంటుంది.
మరి? ఉంది కదా.